ఇది వచ్చి సంపు అంటారు. సంపు మంచినీళ్ళు వాటర్ ఇందులో స్టాక్ చేసి మీద ట్యాంకీలోకి వేస్తారు. ఇది చుట్టూ గొయ్యి తీసి చుట్టూరు కట్టువాల, కట్టు పని చేసి దానికి అనమాట ఇలాగ గజాలు కట్టి భూమి లోపల ఇప్పుడు కాంక్రీట్ కలిపేసి వేయాలి. కాంక్రీట్ కలుపుతున్నాడు. దీనికి కింద ఫస్ట్ వేసి తర్వాత చుట్టూరు అనమాట రేపు పలకలు కొట్టి వేయాలి. ఇది కాంక్రీట్ వేయాలి. 4 ఇంచులు వేస్తాం కాంక్రీట్, 4 ఇంచులు గోడ మొత్తం. తర్వాత మళ్ళీ పలకలు తీసి మళ్ళీ పూసి వాళ్ళ ప్లాస్టింగ్ చేసి టైల్స్ వేస్తే దీంట్లోకి మంచినీళ్ళు వస్తాయి. కింద ఉంది కదా పైపు ఒకటి చూడండి, ఆ పైపులో ద్వారా మన గవర్నమెంట్ వదిలే నీళ్ళు ఇందులో పడతాయి. ఇందులో నుంచి ఇగో ఈ పైప్ పెట్టాను చూడు, ఈ పైప్ నుంచి మీద ట్యాంకీకి వెళ్తుంది. అక్కడ అనమాట కొట్టుకోవాలనుకుంటే ఆ పైపులో వేస్తాను. అలా రెడీ చేశాను అనమాట. ఇది వచ్చి లీటర్కి వచ్చి ఒక లీటర్కి 12 రూపాయలు తీసుకుంటాం ఇక్కడ. 12 రూపాయలు ఒక లీటర్కి చెన్నైలో. లీటర్ కనకే ఎన్ని లీటర్లు పడితే అన్ని లీటర్లు లెక్కేసుకోవాలి మనం. పొడవు ఎంత, వెడల్పు ఎంత, దాన్ని బట్టి లెక్కేసుకొని అంటే అడుగు ఇంటూ అడుగు 27 లీటర్లు పడుద్ది. 27 లీటర్లు అంటే అడుగు ఎత్తు ఉండాలి, అడుగు వెడల్పు, అడుగు పొడవు. దాంట్లో 27 లీటర్లు పడిద్ది. దాన్ని బట్టి లెక్కేసుకొని ఇది వచ్చి సుమారుగా నేను ఇంకా లెక్కేయలేదు, వచ్చిన కాడికి కట్టేశాను. ఒక 7000 లీటర్లు పట్టిద్ది అనుకుంటున్నాను వాటరు. 7000 లీటర్లకి 70,000 ఇలా వస్తుంది దీనికి అమౌంట్. అలాగే సపోజ్ 6000 లీటర్లు అయితే 60,000 వస్తుంది. 10 రూపాయల లెక్కన మాట్లాడాను. మామూలుగా అయితే 12 రూపాయలే, కాకపోతే నేను మనకు తెలిసిన అతను కాబట్టి 10 రూపాయల లెక్కన మాట్లాడి చేస్తున్నాను. ఎవరైనా సంపు కట్టించుకుంటే చెప్పండి, 10 రూపాయల లెక్కన చేస్తాను. ఓకే.